Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. మనం మన ఛానల్లో వీడియోస్ అనేది పెట్టక చాలా రోజులు అయింది మన బండ్ల గురించి. ఎందుకంటే మనకి కొంచెం అంటే వర్క్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల, ఒక డ్రైవర్ అనేది బంద్ చేయడం వల్ల మనం కొంచెం బండికి అనేది వెళ్ళాల్సి అనేది వస్తుంది. అయితే ఈరోజు మనం బండికి కూడా డ్రైవర్ అనేది వచ్చారు. అయితే వీలు చూసుకొని అనేది వీడియో అనేది తీస్తున్నాను. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈరోజు మన బండి మిరపకట్ట నెట్టడానికి అనేది వచ్చింది. నైట్ అనేది మా గ్రామంలో వర్షం అనేది వచ్చింది. చూడండి దుక్కు అనేది కూడా ఎలా వస్తుందో మొత్తం కూడా ఈరోజు మీకు ఈ ఫుల్ వీడియోలో మేము ఎలా నెడతామో మిరపకట్ట మా ఏరియాలో మా సైడ్ ఎట్లా ఉంటుంది వర్క్ అనేది కూడా నేను మిరపకట్ట ఎట్లా నెడతాం అనేది కూడా పూర్తిగా నేను ఈ వీడియోలో మీకు అనేది చూపిస్తాను. దయచేసి మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. చూడండి ఎట్లా నెడుతున్నామో, ఇట్లా రివర్స్ అనేది వెళ్తాము. ముందుకు వెళ్ళేటప్పుడు మాత్రం ముందుకు అనేది వెళ్తాము. ఇట్లా ధరలమ్మట అనేది కొంతమంది నెట్టించుకుంటారు, ఇంకా కొంతమంది మాత్రం కుప్పలు కుప్పలు అనేది వేపించుకుంటారు. ఇట్లా ఈ విధంగా అనేది జరుగుతుంది. చూడండి నైట్ వర్షం అనేది రావడం వల్ల దుక్కు అనేది కూడా ఎలా పడుతుందో మీరే ఒకసారి గమనించండి. చూడండి ఎలా రివర్స్ అనేది వెళ్తున్నామో. ఇప్పుడు ఇటు వెళ్ళేది ఏమవుతుందంటే అటు నెడతాం, అటు నుంచి వచ్చేది ఏంటంటే మళ్ళీ ఇటు నెడతాము. ఇప్పుడు అటు వెళ్తుంది కాబట్టి అటు కుప్ప అవుతుంది, ఇటు వచ్చేది ఇటు కుప్ప అవుతుంది. రైతులు ఏం చేస్తారంటే దాన్ని వెంటనే ఒక డైరెక్ట్ గెట్ల కాడ మంట పెడితే మొత్తం కూడా కాలిపోతుంది, గెట్లకున్న చెత్త అనేది కూడా రాలిపోతుంది వాళ్ళ ఆలోచనతో కొంతమంది రైతులు ఇలా నెట్టిస్తారు. కొంతమంది మాత్రం మధ్యలో మధ్యలో కుప్ప అయిపోయడం అనేది జరుగుతుంది. చూడండి ఇట్లా రివర్స్ అనేది వస్తాము. ఇప్పుడు ఇది కొంచెం మామూలు వర్షమే పడ్డది. కొంచెం పెద్ద వర్షం పడ్డట్టయితే మాత్రం మనకి ప్లౌలు అనేది నడిచాయి, కానీ మామూలుగానే పడ్డది. అయినా కూడా చూడండి మనము దుక్కు అనేది కూడా ఎలా వస్తుందో. ఇప్పుడు ఇట్లా మనము నెట్టడం వల్ల ఏమవుతుంది అంటే కట్టె అనేది తిరగదు. ఎందుకంటే నెట్టి ఉంటుంది కాబట్టి, నాని నాని ఉంటుంది కాబట్టి కట్టె అనేది తిరగదు. మనం ఇట్లా నెట్టడం వల్ల ఎండకు నెట్టినప్పుడు ఏమవుతుందంటే కట్టె అనేది ఇరుగుతుంది. ఉబ్బ మాత్రం బీభత్సంగా అనేది లేస్తుంది. ఎందుకంటే వర్షం పడ్డది కదా, ఉబ్బ మొత్తం కూడా బయటకు వెళ్ళింది, వేడి మొత్తం కూడా. చూడండి ఎట్లా నెడుతున్నాము, ఎంత నీట్గా అనేది వస్తుందో చూడండి. ఇవేంటంటే మధ్యలో ఉన్న పుల్లలు ఏంటంటే ఇవి కొన్ని మన వేరే కట్టెలు, ఇవి జారిపోతాయి కదా ఆ కట్టెలు ఇవి. ఇప్పుడు వీళ్ళు ఇట్లా దున్నిచ్చి ఏం చేస్తారంటే వెంటనే మళ్ళీ వర్షం పడ్డ తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ప్లవ్ అనేది వేయాలి మనమే. దీన్ని మొత్తం కూడా ప్లవ్ అనేది వేపించుకొని వర్షం తర్వాత మళ్ళీ దుక్కు అనేది రెడీ చెప్పుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా నెట్టిచ్చి పెంట తోలించుకోవడము అట్లా చేస్తారు. కొంతమంది మాత్రం ప్లవ్ వేపించిన తర్వాత పెంట తోలడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ వాళ్ళ ఆలోచనల ప్రకారం రైతులు చేయడం అనేది జరుగుతుంది. చూడండి ఎట్లా దుక్కు అనేది వచ్చిందో. వీటి మొత్తం కూడా ఒక తరిక అనేది నెట్టాము. ఎప్పుడైనా కానీ మనం ఇట్లా వర్క్ చేసేటప్పుడు మాత్రం మ్యాక్సిమం కూడా చాలా నిదానంగా ఒక తెలివితో అనేది వర్క్ చేయాలి. ఎందుకంటే కట్టి నెట్టుతున్నాం కదా. కొంతమంది ఏం చేస్తారంటే మా ఏరియాలో కల్టివేటర్తో నెట్టించుకుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే కల్టివేటర్తో చెత్త పోతుందని మన బురద గుర్ర ఉంటుంది చూసారా, దాంతో నెట్టించుకుంటారు. అంటే కొంతమంది రైతులు అట్లా ముందే చెప్తారు, మాకు బురద గొర్రెతో కట్టె నెట్టాలి లేకపోతే వద్దని. కొంతమంది ఎవరిష్టం వాళ్ళ ప్రకారం అట్లా చేస్తారు. చూడండి, ఇప్పుడు మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది దానికి దానికి, ఎందుకంటే ఇప్పుడు అంతవరకు మనం నెట్టాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ నెట్టడం అనేది స్టార్ట్ చేస్తారు. మళ్ళీ రివర్స్ అనేది వస్తుంది. కొంచెం కత్త నెట్టేటప్పుడు ఏంటంటే ఎక్కువ మనకి రివర్స్ తోటే పని ఉంటుంది, ఫ్రంట్ కంటే రివర్స్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ వర్షం పడ్డది కదా, దుక్కి కూడా లేస్తుంది మంచిగా. యాక్చువల్గా ఏంటంటే దీన్ని పడ్డ తర్వాతనే రైతులు ఏం చేయాలంటే ఇలా కట్టె పీకితే 2-3 రోజులకి అనేది పీకేయాలి, అంటే నెట్టేయాలి. కానీ కొంతమంది రైతులు ఏం చేస్తారంటే అట్లా కాదు ఇట్లా అని లేట్ చేపించడం వల్ల కట్టె ఇరగడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే వర్షం వచ్చింది కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు, మంచిగా కట్టె అనేది ఇరగదు. మెయిన్ ఏంటంటే కట్టె ఇరిగితే మొత్తం కూడా చేనులు మొత్తం కూడా ఆగమవుతుంది, చేనులలో పడుతుంది అని కొంతమంది రైతులు ఈ విధంగా అనేది చేస్తారు. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే మొత్తం కూడా దగ్గరకు అనేది నెట్టించిన తర్వాత కుప్పలు కుప్పలు వేపించుకుంటారు. కొంతమంది ధరలమ్మట వేయించుకుంటారు. చూడండి, అది మొత్తం కూడా నెట్టడం అనేది జరుగుతుంది. ఎండ మాత్రం బీభత్సంగా అనేది దంచుతుంది. కానీ వర్షం వచ్చిపోయింది కదా, అసలు లోపల ఉన్న ఉబ్బ అనేది బయటకు వచ్చేసి ఎండ మాత్రం బీభత్సంగా అనేది కొడుతుంది. ఈరోజు ఇంత ఎండ కొడితే మాత్రం మామూలుగా ఉండదు. కానీ ఈ రోజు మొత్తం కూడా ఒక 4-5 ఎకరాలు ఉంది మిరపకట్ట నెట్టేది. తర్వాత మళ్ళీ మనకి ప్లవ్ అనేది కూడా ఉంది, నల్లరేగడి. చూడాలి అది వస్తుందో రాదో కూడా తెలియదు. అందువల్లనే ఫస్ట్ మనం వర్షం పడగానే ఇప్పుడు ఇది కట్టే ఒకవేళ కొంచెం ఎండబడితే మళ్ళీ ఇరుగుతుంది అన్న ఆలోచనతో మనం ఫస్ట్ వచ్చేసి ఇటు మనం కట్టి నెట్టడం అనేది జరుగుతుంది. చూడండి, మొత్తం కూడా ఎక్కువ రివర్స్ తోటే పని అనేది ఉంటుంది మనకి మిరపకట్ట నెట్టేటప్పుడు. ఎక్కువ మనము ఫ్రంట్ అనేది యూజ్ చేయము, ఎక్కువ రివర్స్ తోటే, రివర్స్ గేర్ తోటే, రివర్స్ తోటే మనకి పని ఉంటుంది. మిరపకట్ట నెట్టడం అనేది కొంచెం పెద్ద టాస్కే. ఎందుకంటే ఇప్పుడు కట్టె నెట్టి పీకిన దానికన్నా నెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. పీకడం ఏంటంటే మనం మామూలుగా వేసుకొని ఎమ్మటే పీకొచ్చు, కానీ రివర్స్ ఏంటంటే మొత్తం వెనక్కి తిరిగి చూడాలి కాబట్టి కొంచెం మనకి ఇబ్బంది అనేది ఉంటుంది. చాలామంది అనుకుంటారుగా మిరపకట్ట పీకి నెడితే ఎంత ఈజీ, ఎంత వర్క్, ఈ పని చిన్నపిల్లల నుంచి చేస్తున్నారు కొంతమంది కామెంట్ అనేది చేస్తారు. కానీ ఏంటంటే పని చేసేవాడికి విలువ అనేది తెలుస్తుంది, దాని విలువ ఏంటో అనేది పని చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఎవరి పని వాళ్ళకి ముఖ్యం కాబట్టి మా వరకు మాకు ముఖ్యమే ప్రజెంట్. ఎందుకంటే ఈ ఫీల్డ్ గురించి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మాకు తెలిసిన వరకు మేము చేస్తున్నాము ప్రజెంటు. కొంతమంది ఏంటంటే ఇది చిన్నపిల్లగాళ్ళు తిట్టినా చేస్తారు, చిన్నపిల్లగాళ్ళు చేసినా చేస్తారని కొంతమంది కామెంట్స్ అనేది కూడా పెడతారు వర్క్ని బట్టి. కానీ ఎవరు చేసే పని వాళ్ళకే ముఖ్యం, ఎవరు చేసే పని వాళ్ళదే. కానీ ఒకళ్ళదాన్ని ఒకళ్ళు మనం చిన్న తక్కువ అంచనా అయితే వేయకూడదు. చూడండి, ఆల్మోస్ట్ సగం దగ్గరికి అనేది కూడా పడ్డాము. మొత్తం 3 కౌంటర్లు వేసాడు మనోడు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నెట్టడానికి.
చాలా అంటే చాలా రోజులకి బండ్లు అనేది మనము ఇలా వర్క్ అనేది చేస్తున్నాము. ఇప్పటి నుంచి మనకి సీజనే. ఇప్పటిదాకా మనం ఏం చేసామంటే మిరపకట్టలు పీకడము, అదేవిధంగా పెంట తోలడం అనేది చేసాము. ఇంకొక వర్షం పడితే మాత్రం మన రెండు బండ్లు కూడా ప్లవ్లు అనేది స్టార్ట్ అవుతాయి. మనకి ఇక వీడియోల మీద వీడియోలు అనేది వస్తాయి. దయచేసి అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకా మోటివేషన్ అయ్యి ఇంకో ఎన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. దయచేసి ప్రతి ఒక్కరు మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. చూడండి ఎట్లా వస్తుందో కట్టె, చూడండి ఎట్లా పోతుంది కట్టె మొత్తం ఈ విధంగా. కొత్త టైర్లు కదా, ఎక్సలెంట్గా వర్క్ అనేది నడుస్తుంది. కానీ టైర్లకి కొంచెం మట్టి అంటే అంటుతుంది, కొంచెం పదును అనేది ఉంది. ఆ పదును అనేది లేకపోతే మాత్రం ఇంకా ఎగ్దమ్గా అనేది ఉండేది. ఇప్పుడు ఇలాంటి దాంట్లో గొర్రె అయితే మాత్రం బీభత్సంగా అనేది వస్తుంది. ఎందుకంటే దుక్కు అంతా కూడా పొంగు మీద అనేది ఉంది. ఇలాంటి దాంట్లో అసలు మామూలుగా రాదు దుక్కు మాత్రం. ఇలాంటి దాంట్లో ఇందులో ఇలాంటి దాంట్లో అసలు గొర్రె అయితే బీభత్సంగా వస్తుంది మనకి, సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఇట్లా కట్టబీకి ఇచ్చేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకొక వర్షానికి ప్లవ్ అనేది వేపిస్తారంట. ప్లవ్ వేపించిన తర్వాత మళ్ళీ తోట లేకపోతే అంటే పత్తి వేయడానికి అనేది వీళ్ళు దుక్కిని అనేది రెడీ చేస్తారు. చూడండి ఎట్లా వస్తుంది దుక్కి. మనోడికి మాత్రం చెమటలు బీభత్సంగా పట్టినాయి, చెట్టు సగం దడిచింది. చూడండి ఎట్లా వస్తుంది. మొత్తం రివర్స్ తోటి వర్క్ అనేది ఉంటుంది మనకి, ఎక్కువ రివర్స్ తోటే ఉంటుంది. అక్కడక్కడ కుప్పలు వేసాం కదా, ఆ కుప్పలు కూడా కొంచెం ఎండిన తర్వాత ఏం చేస్తారంటే దాన్ని వీళ్ళు మొత్తం కూడా కాలబెట్టుకుంటారు, ఏ కుప్ప ఆ కుప్ప. అప్పుడు ఏంటంటే గట్లకున్న గడ్డి కూడా కాలిపోతుంది, నీట్గా ఉంటుంది. రైతులు ఎక్కువ ఏంటంటే ఆ తరి ఈ తరి అనేది నటిస్తారు. కొంతమంది మాత్రం మధ్యలో మధ్యలో కుప్పలు వేయండి అంటారు, ఎందుకంటే మట్టి పట్టినవి కొన్ని ఉంటాయి, వాటిని మాత్రం మధ్యలో కుప్పలు అనేది వేపిస్తారు. చూడండి ఎలా వస్తుంది. మిరపకట్ట నెట్టిన దానికంటే పీకడం ఈజీ. అసలు పీకడం అయితే ఈ లోపల నాకు తెలిసి ఈ బిల్ల అనేది కంప్లీట్ అయిపోయేది. నెట్టడమే కొంచెము ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మొత్తం రివర్స్ వెళ్ళాలి కాబట్టి మళ్ళీ కట్టె అనేది జారిపోతే మళ్ళీ ముందుకు వచ్చి మళ్ళీ దాన్ని నెట్టాలి, అట్లా అనేది ఉంటుంది. మిరపకట్ట మాత్రం అట్లా ఉండదు, సింపుల్గా అనేది ఈజీగా అనేది వస్తుంది. మిరపకట్టకైనా పీకడానికన్నా నెట్టడానికి అంత తేడా ఉంటుంది. పీకడం కొంచెం ఈజీ అయినా నెట్టడం అనేది చాలా కష్టము. మొత్తం రివర్స్ వెళ్ళాలి, కట్టెపోతే మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ దాన్ని రివర్స్ అనేది నెట్టాలి, ఆ విధంగా అనేది ఉంటుంది. కట్టె జారిపోతే మాత్రం రైతులు ఊరుకోరు.
అందువల్లనే కొంచెం నిదానంగా కొంచెం ఓపికతో అనేది వర్క్ చేయాలి. లేకపోతే మాత్రం మనకి పీకడం అనేది చాలా అంటే చాలా ఈజీ. ఈ చొప్పును పోల్చుకుంటే పీకడం అనేది చాలా ఈజీ, కానీ మనకి నెట్టడం అనేది బాగా బాగా ఇబ్బంది అవుతుంది. మొత్తం రివర్స్ వెళ్ళాలి, ఒక కట్టెపోయినా ఊకోరు, ఒకటి రెండు అంటే పట్టించుకోరు, కానీ తేప ఎక్కువ పోతే మాత్రం ఊకోరు. ఆ విధంగా అనేది ఉంటుంది వర్క్. చూడండి, ఇట్లా వెళ్ళడం మళ్ళీ అట్లా తిప్పుకొని రావడం ఇట్లా అనేది ఉంటుంది వర్క్. ఈ బిల్ల తర్వాత అవతల బిల్ల కూడా ఉంది, ఆ బిల్ల కూడా వాళ్ళదే. మొత్తం కలిపి ఎకరన్నర చిల్లర అనేది ఉంటుంది. ఎకరన్నర కూడా మనం పీకి నెట్టి దగ్గరకు వేయాలి. మొత్తం పీకినాం కదా, నెట్టి మొత్తం కూడా వేస్తే వాళ్ళు వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటారు. వీళ్ళు చాలా రోజుల నుంచి చెప్తున్నారు కానీ కొంచెం ఎండ కొట్టడం వల్ల ఏమవుతుందంటే కట్టె ఇరుగుద్దన్న ఆలోచనతో మనం ఆగినాము. ఈరోజు వర్షం పడ్డది కాబట్టి ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకే వచ్చి వీళ్ళ నెడుతున్నాము. ఈరోజు మొత్తం కూడా ఒక 5-6 ఎకరాల చిల్లర అనేది ఉంది మనకి వర్క్. చూడండి ఎట్లా వస్తుంది, మంచి కల్టివేటర్తో దున్నితే దుక్కి కూడా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే ఇంకా నేను ఎన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. దయచేసి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.